నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. మున్సిపల్ కార్మికుల సమ్మెకు ఎంపీ అభ్యర్థి సంఘీభావం. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం మదనపల్లి పుర కార్మికులు సమాన పనికి సమాన వేతనం కోసం చేస్తున్న ధర్నాలో పాల్గొని వారికి సంఘీభావం తెలిపిన తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతూ ఈ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలను చాలా ఇబ్బంది పెట్టడం జరిగిందని, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే మీ సమస్యలను చంద్రబాబు సార్ గారితో మాట్లాడి పరిశీలిస్తానని హామీ. ఈ కార్యక్రమంలో మదనపల్లి ఎక్స్ ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు, ఎక్స్ సర్పంచులు, తెలుగుదేశం నాయకులు పాల్గొనడం జరిగింది అని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
మీరంతా ఇక్కడ గమనించాలా, పోయినసారి ఎన్నికల ప్రచారం అప్పుడు మీకు కళ్ళబొల్లి మాటలని చెప్పి అధికారం వచ్చిన తర్వాత మిమ్మల్ని పూర్తిగా పక్కన పెట్టేసి మీకు రావాల్సిన డబ్బులన్నీ వాళ్ళు దోచుకొని తినేస్తా ఉన్నారు అనే విషయం మీరు గమనించాలా. అదేవిధంగా ఓటేసేటప్పుడు ఎవరు ఏమి చెప్పినా కూడా వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి వాళ్ళ మీద నమ్మకం ఉంచి వేయాల్సిందే కానీ ఎవరు ఏం చెప్తే అదంతా నమ్మి మనం ఓటేస్తే రాష్ట్ర పరిస్థితి ప్రమాదపు అంచుల్లోకి ఎలా వెళ్ళిపోయిందో మీరంతా గమనించాలా. ఈసారి ఓటేసేటప్పుడు విజ్ఞతతో ఆలోచించి తెలుగుదేశం పార్టీకి ఓటేసి మీరు గెలిపించండి. ఇటువంటి సమస్యలే రాకుండా చూసుకునే బాధ్యత మాది. మిమ్మల్ని కన్న బిడ్డల్లాగా చూసుకుంటాం. గతంలో ఎన్టీ రామారావు గారు కానీ, తెలుగు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో అధికారం చేసినప్పుడు మిమ్మల్ని ఎంతో బాగా చూసుకునే విషయం మీరు గుర్తు చేసుకోండి. ఈరోజు మీరే కాదు, అంగన్వాడీలు కానీ, సర్వశిక్ష అభియాన్ వాళ్ళు కానీ, విద్యుత్ కార్మికులు కానీ, టీచర్లు కానీ, మీరు మున్సిపల్ కార్మికులు కానీ అందరూ సమ్మెబాట పెట్టినారు. ఎవరికి రావాల్సిన బకాయిలు ఇవ్వడంలే, ఎవరికి చెప్పిన మాట నిలబెట్టుకోవడంలే. ఈ రకంగా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఈ పోరుబాట పట్టే పట్టిన విషయం చూస్తే రాష్ట్రం దివాలా తీసిపోయిందనే విషయం మనకు అర్థమవుతుంది. ఒక్కసారి పొరపాటున ఓటేస్తే ఎటువంటి పరిస్థితులకు దారి తీస్తుందో మీరంతా ఆలోచించండి. మీరు చేస్తా ఉండే సమ్మెకు మేము సంపూర్ణ మద్దతు ఇస్తాం. అయితే కూడా మీరు అమరావతిలో రాజధాని కోసరం కొన్ని సంవత్సరాల నుంచి దీక్ష చేస్తా ఉంటే వాళ్ళు పట్టించుకోవడంలే. ఈ ప్రభుత్వం మిమ్మల్ని పట్టించుకుంటారనే నమ్మకం నాకు లేదు. అట్లయితే మీరు వెనకడుగు వేయద్దండి, మీరు ముందడుగే వేయండి. మీకు మేము మద్దతు ఇస్తాం. ఈ ప్రభుత్వం పరిష్కరించకపోతే రేపు పొద్దున తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటైనాక మీ ప్రతినిధులతో పాటుగా ప్రభుత్వంతో చర్చలు జరిపి పరిష్కరించే మనుషుల్లో నేను కూడా ఒకరిని ఉంటానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.